హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికైతే గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే మా వారి కోసం అయితే చపాతీలు చేస్తున్నానండి. మీరేం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు చెప్పారు చపాతీలు తింటే బక్కగా అవుతారు అని చెప్పేసి? చపాతీలు నైట్ టైంలో తింటే వెయిట్ లాస్ కోసం తింటారు, కానీ చపాతీల వల్లనే వెయిట్ గెయిన్ అవుతారు. అది తెలుసుకోండి ఫస్ట్, ఓకేనా? ఏంది అంటే చలికాలంలో వేడి వేడిగా తినాలి, అప్పటికప్పుడు అయితే చపాతీలు అవుతుంది కదా అని తొందరగా చేసుకొని తినడం తప్ప వెయిట్ లాస్ కోసం అయితే చపాతీలు తింటే వెయిట్ లాస్ అవుతారు అనేది ఎంతవరకు నిజమో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజమేనా? చపాతీలు తింటే వెయిట్ లాస్ అవుతారా లేదా కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే చపాతీలు తింటే చాలా ఆకలి అవుతుందండి నైట్ టైంలో. సో నేనైతే చపాతీలు తినను నైట్ టైము, నేను రైస్ తింటాను. మీరేం తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye. నాకైతే అసలు చపాతీలు తింటే ఒక మధ్యాహ్నం కల్లా అయితే కడుపులో ఎలకలు వలగెడతాయి అన్నమాట, మస్తు ఆకలి అవుతుంటుంది. అందుకే నేను చపాతీలు తినను ఎప్పుడు. ఒకవేళ తిన్నా కూడా రైస్ కూడా తింటాను చపాతీలతో పాటు. నాలుగు నాలుగు లాగానే మీకు కూడా అలానే అనిపిస్తుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. నేనైతే ఇప్పుడు చపాతీలు చేస్తున్నాను, మీరేం చేస్తున్నారు? టైం అయితే నైన్ ఫార్టీ అవుతుంది నైట్.